నమస్తే అండి. శివయ గురువే నమః, శ్రీమాత్రే నమః. గోచారంలో ఈ వారంలో 12 రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏదైనా అంటే ఆర్థిక సంబంధమైన లేకపోతే ఆరోగ్య సంబంధమైన కుటుంబ సంబంధమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటికి మనం ఏం చేయాలి, ఏం పరిహారాలు చేయాలి అనేది ఈ వారంలో మనం తెలుసుకుందాం. 2/3/2025 నుండి 8/3/2025 వరకు ద్వాదశ రాసుల వారికి పంచాంగ ఫలితం. ముఖ్యంగా ఈ వారంలో గ్రహస్థితి: వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో రవి శని, మీనంలో శుక్రుడు బుధుడు రాహువు, మీన మేష వృషభ రాశులలో చంద్ర సంచారం ఈ విధంగా ఉంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా బాగుంటుంది, ధన లాభం కలుగుతుంది, అనుకూలమైన సమయంగా ఉంది. ఉద్యోగస్తులకు ఈ వారంలో చాలా బాగుంది. పై అధికారుల నుంచి వారికి మన్ననలు లభిస్తాయి. ఏదైనా అంటే ఆగిపోతూ వస్తున్నటువంటి పనులు వారికి ఈ వారంలో అవుతాయి. వ్యాపారస్తులకు అంటే ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారంలో లాభసాటిగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. పరీక్షలు రాసే వారికి కూడా బాగా పరీక్షలు రాస్తారు, అనుకున్నది సాధించగలుగుతారు. శుభకార్యాలకు అంటే వివాహాది శుభకార్యాలకు ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది. భూ సంబంధమైనటువంటి అంటే భూమి కానీ లేకపోతే ఇల్లు కానీ గృహ సంబంధమైనటువంటి కొనాలి అనుకునే వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంది. వారు అనుకున్న పనులు చేయగలుగుతారు. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి అంత అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్యరీత్యా కూడా ఈ వారం బాగుంటుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. అనుకోకుండా కొన్ని ఖర్చులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. అంటే వ్యయ రాహు వలన ఈ ఇబ్బంది కలుగుతుంది. కనుక వీరు ప్రతిరోజు ఓం దుమ్ దుర్గాయై నమః ఈ వారం రోజులు కూడా ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. శుక్రవారం రోజు ఉదయం 10:30 నుండి 12 గంటల లోపు రాహుకాలం ఉంటుంది. ఈ సమయంలో దేవాలయంకి వెళ్లి నిమ్మకాయలో దీపం వెలిగించి 2 నిమ్మడొప్పలలో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి అమ్మవారిని పూజించుకోవడం మంచిది, దర్శించుకోవడం మంచిది. వచ్చిన వారు ప్రతిరోజు ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేసినా కూడా బాగుంటుంది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారంలో అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అనుకూలమైనటువంటి సమయంగా ఉంది, బాగుంటుంది. ఉద్యోగస్తులు ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది ఈ వారంలో. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగా లేదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులు కూడా బాగా కష్టపడి చదవాలి. చదివింది మర్చిపోవడం అలా జరగవచ్చు. శుభకార్యాలకు ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలమైనటువంటి సమయంగా లేదు. భూ సంబంధమైన వ్యవహారాలు కూడా అంత ఈ వారంలో ప్రయత్నాలు చేసేటటువంటి ప్రయత్నాలు కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలకు చేసేటటువంటి వారికి ఆ ప్రయత్నం చేసే వారికి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా పర్వాలేదు, బానే ఉంటుంది. ఈ వారంలో వీరు ప్రతిరోజు ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని 27 సార్లు చదువుకోవడం మంచిది. ఆలయం దగ్గరలో ఉంటే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి ఆవునేతి దీపం పెట్టి స్వామిని దర్శనం చేసుకుని అరటి పండ్లు నైవేద్యం పెట్టడం మంచిది. లేకపోతే ఇదే ప్రక్రియని మన పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. చదవడం వచ్చిన వారు హనుమాన్ చాలీసా ప్రతిరోజు పారాయణ చేసుకోవడం కూడా మంచిది. మూడవది మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈ వారంలో అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మానసికంగా ఎక్కువ సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారంలో లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. వారు పరీక్షలు రాసేవారు కానీ, బాగా చదివేవారు కానీ అనుకున్నది అనుకున్నట్లుగా చదవడం, రాయడం ఈ వారంలో జరుగుతుంది. శుభకార్యాలకు, వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసే వారికి అనుకూలమైన సమయం కాదు. ఈ వారంలో ఫలించవు. భూ గృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసే వారికి కూడా ఈ వారం అనుకూలమైన సమయంగా లేదు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది. కొంచెం అంటే ఓర్పుగా, ఓపికగా ఉండడం మంచిది. ఈ వారంలో వీరు ఈ రాశి వారు తక్కువగా మాట్లాడడం మంచిది. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. ప్రయాణాలలో కూడా నెమ్మదిగా, జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదైనా ఎక్కడికైనా మనం ఇంటి నుండి ప్రయాణమై బయటికి వెళ్తున్నాము అంటే కుంకుమ బొట్టు ధరించి వెళ్ళడం మంచిది. వీరు ప్రతిరోజు కూడా ఓం నమః శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ఒక 27 సార్లు చదువుకోవడం మంచిది. వీలైతే అంటే ఆలయం దగ్గర ఉంటే శివాలయంకి వెళ్ళి సాయంత్రం ప్రదోష వేళలో ఒక 11 ప్రదక్షిణాలు చేయడం కూడా మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది, బాగుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. విద్యార్థులు కూడా బాగా కష్టపడి చదవలసి వస్తుంది. శుభకార్యాలు ప్రయత్నం చేసే వారికి కూడా ఈ వారంలో అనుకూలంగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసే వారికి కలిసి వస్తాయి. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు ఈ వారంలో అంటే ఇల్లు, భూమి ఇవి కొనాలనుకునే వారికి కూడా అనుకూలమైన సమయంగా ఉంది. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి అంత అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్యరీత్యా కూడా పర్వాలేదు, బానే ఉంటుంది. ఈ వారంలో ఈ రాశి వారు ఓం ద్రాం గురు దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని 27 సార్లు ప్రతిరోజు చదువుకోవడం మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. చేసే వృత్తిలో బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. ఎంత కష్టపడినా దానికి తగినటువంటి ఫలితం రాదు. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారంలో లాభసాటిగా ఉంటాయి. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. వారు బాగా కష్టపడి చదివి పరీక్షలు రాసి దానిలో వారు అనుకున్నది సాధించేటటువంటి సమయంగా ఉంది. శుభకార్యాలు, వివాహాది ప్రయత్నాలు చేసే వారికి కలిసి రావు. భూ సంబంధమైన వ్యవహారాలు చేసేవారికి కూడా అంటే ఇల్లు కానీ భూమి కానీ కొనాలని దానికి సంబంధమైన ప్రయత్నాలు చేసేవారికి ఈ వారం అంత అనుకూలంగా లేదు. విదేశీ ప్రయాణాలు చేసేవారికి కూడా అనుకూలమైన సమయం కాదు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి అవగాహన లోపం ఉంటుంది. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. ఆరోగ్య సంబంధంగా కూడా బాగోలేదు. నరాలకి సంబంధించిన, కడుపుకి సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. సమయానికి అంటే సరి అయిన సమయానికి ఆహారం తీసుకోవడం మంచిది. వీరికి ఈ వారంలో వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన, డబ్బుకు సంబంధమైన విషయాలలో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. వీరు ఈ వారంలో ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. శివాలయం దగ్గరలో ఉంటే తప్పకుండా ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ వెళ్ళి ఒక 11 ప్రదక్షిణాలు చేయడం కూడా మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. చేసే వృత్తిలో బాగా కలిసి వస్తుంది. వీరికి గత వారంలో దీర్ఘకాలికంగా వాయిదా పడే పనులు కూడా ఈ వారంలో పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. ఏ ఉద్యోగం చేసే ఉద్యోగస్తులకు బాగా అంటే పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు కలుగుతాయి. వ్యాపారస్తులకు అనుకూలంగా లేదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారంలో అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైన సమయంగా లేదు. బాగా కష్టపడి చదవాలి, లేకపోతే చదివింది మర్చిపోవడం, సమయానికి రాయలేకపోవడం ఇవి జరుగుతాయి. శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు చేసేటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా అనుకూలమైన సమయంగా లేదు. భూ గృహ సంబంధమైనటువంటి అంటే కొనాలి లేకపోతే దానికోసం చేసేటువంటి ప్రయత్నాలు అంతగా ఫలించవు. విదేశీ ప్రయాణాలు చేసే వారికి కూడా అనుకూలమైన సమయంగా లేదు. ఆరోగ్యరీత్యా అనుకూలమైన సమయంగా ఉంది, బాగుంది. వీరు ప్రతిరోజు గోవింద నామాలను చదువుకోవడం మంచిది. వెంకటేశ్వర స్వామి ఫోటో వద్ద లేదంటే ఆలయం దగ్గరలో ఉంటే విష్ణాలయం ఆలయంకి వెళ్లి బియ్యపు పిండితో ప్రమిద చేసి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. తర్వాత తులరాశి. తులరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైన సమయంగా లేదు. చేసే వృత్తిలో కొంచెం ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడి పని చేయవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. ఏ వ్యాపారం చేసే వారికైనా వారికి లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయంగా ఉంది. వారు చదివింది బాగా రాయడం, చెప్పగలగడం, గుర్తు పెట్టుకోవడం ఇవి బాగుంటాయి. శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా కలిసి రావు. ఈ వారం అనుకూలంగా లేదు. భూ గృహ సంబంధమైన ప్రయత్నాలు చేసే వారికి కూడా అంత అనుకూలమైన సమయం కాదు. కుటుంబంలో కూడా మనశ్శాంతి తక్కువగా ఉంటుంది. ఒకరికొకరి మధ్య అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి కూడా ఈ వారంలో కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా బాగుంది, అనుకూలమైన సమయమే, ఆరోగ్యం బాగుంటుంది. ప్రతి పనిలోనూ కూడా జాప్యం అంటే మనం ఎంత బాగా చేసినా కూడా పని త్వరగా కాదు, ఆలస్యం జరుగుతూ ఉంటుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి ధనం విషయంలో, ఖర్చు పెట్టే విషయంలో కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఈ వారంలో వీరు ప్రతిరోజు ఓం ద్రాం గురు దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని చదువుకోవడం, దత్తాత్రేయుణ్ణి పూజించడం, లేదంటే శివాలయంకి వెళ్లి శివుని దర్శనం చేసుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారంలో అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైన సమయంగా ఉంది. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు, బాగా కష్టం ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం బాగోలేదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. బాగా అంటే మానసిక ఒత్తిడికి గురవుతారు. అంతేకాకుండా చదివింది మర్చిపోవడం ఇలా జరుగుతుంది. శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు ప్రయత్నాలు చేసే వారికి కూడా ఈ వారంలో అనుకూలంగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసే వారికి అనుకూలమైన సమయం కాదు, కలిసి రావు. విదేశీ ప్రయాణాలు కోసం ప్రయత్నం చేసే వారికి కూడా ఈ వారం అనుకూలంగా లేదు. ఆరోగ్యం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ వారంలో అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ప్రయాణాలలో ఇబ్బందులు కలగవచ్చు, జాగ్రత్తగా అవసరం. వాహనాలు నడిపేవారు కూడా నిదానంగా వెళ్లడం మంచిది. ఇంటి నుండి బయలుదేరి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకుని వెళ్ళడం మంచిది. వీరు ప్రతిరోజు ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని 27 సార్లు చదువుకోవడం మంచిది. మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా బాగుంటుంది, అనుకూలమైన సమయంగా ఉంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. పై అధికారుల నుంచి కొన్ని మన్ననలను అందుకుంటారు. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారంలో వీరికి లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులు కూడా అనుకున్నది అనుకున్నట్లుగా అంటే బాగా చదివి రాసి వారి యొక్క మానసిక పరిస్థితి బాగుంటుంది. శుభకార్యాల కోసం, వివాహాది శుభకార్యాల ప్రయత్నం చేసే వారికి కూడా ఈ వారంలో కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు చేసేవారికి అంటే ఇల్లు కొనాలన్నా భూమి సంబంధమైన కార్యక్రమాలు చేసేవారికి అనుకూలమైన సమయం కాదు, కలిసి రావు. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఈ వారంలో వారికి కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. వీరికి ఈ వారంలో వాహనాల వలన ఇబ్బందులు కలగవచ్చు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. వీరు ఈ వారంలో ప్రతిరోజు అంటే ఓం లక్ష్మీ నారసింహాయ నమః ఈ మంత్రాన్ని చదువుకోవడం మంచిది. నరసింహస్వామి ఫోటో ఉంటే వడపప్పు పానకం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. లేకపోతే శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ఏ ఫోటో వద్దైనా ఈ విధంగా చేసుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైన సమయం కాదు. ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది ఈ వారంలో. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. ఏ ఉద్యోగం చేసే వారికైనా బాగా ఈ వారంలో కష్టం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయంగా లేదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారంలో వారి వ్యాపారాలు అంత లాభసాటిగా ఉండవు.
విద్యార్థులు కూడా బాగా కష్టపడి చదవలసి ఉంటుంది. శుభకార్యాలకు, వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసే వారికి కలిసి వస్తాయి. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసే వారికి కూడా ఈ వారంలో అనుకూలంగానే ఉంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసే వారికి కూడా ఈ వారం అనుకూలిస్తుంది. ఆరోగ్య సంబంధంగా కూడా బాగుంటుంది. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. వీరు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. సోమవారం రోజు శివాలయంకి వెళ్లి స్వామిని దర్శించి శివాలయంలో 27 ప్రదక్షిణాలు చేయడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. పై అధికారుల నుండి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా వారు చేసే వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. వారు బాగా పరీక్షలు రాసి మంచి శ్రేణిలో ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. శుభకార్యాల కోసం, వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలమైన సమయం బాగుంది. భూగృహ సంబంధమైనటువంటి వ్యవహారాలు అంటే ప్రయత్నాలు చేసే వారికి ఈ వారం కలిసి రావు. అంతేకాకుండా కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలకు ప్రయత్నం చేసే వారికి కూడా ఈ వారం కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా కూడా బాగోలేదు. కడుపుకి సంబంధించిన, తలకు సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో వీరు ప్రతిరోజు పంచాక్షరి మహామంత్రాన్ని 27 సార్లు అంటే ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని 27 సార్లు చదువుకోవడం మంచిది. శివాలయం దగ్గరలో ఉంటే స్వామిని దర్శనం చేసుకుని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. లేకపోతే ఈశ్వరుడి ఫోటో వద్ద ఆవునేతి దీపం పెట్టి పంచాక్షరి మంత్రాన్ని జపించుకోవడం కూడా మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా బాగుంటుంది. మంచి అనుకూలమైన సమయంగా ఉంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా లేదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా లేదు. బాగా కష్టపడి ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవలసిన అవసరం ఉంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసే వారికి కూడా కలిసి వస్తుంది. భూ గృహ సంబంధమైనటువంటి ప్రయత్నం చేసే వారికి ఈ వారంలో అంత కలిసి రావు. అంతేకాకుండా కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపంతో మనస్పర్ధలు కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలించదు. ఆరోగ్య సంబంధంగా కూడా అంత బాగోలేదు. నరాలకి సంబంధించిన, శిరస్సుకు సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి వీరు ప్రతిరోజు పంచాక్షరి మహామంత్రాన్ని 27 సార్లు జపించుకోవడం మంచిది. సోమవారం రోజు శివాలయంకి వెళ్లి 27 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శించుకోవడం కూడా మంచిది. మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో పంచాంగ ఫలితం ఈ విధంగా ఉంది. సర్వేజన సుఖినో భవంతు.